హాయ్ అండి, ఈరోజు నేను శనగపప్పుతో పులుసు తయారు చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను ఈ గ్లాస్తో గ్లాసు శనగపప్పు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా 3-4 టైమ్స్ కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులన్నర వాటర్ పోసుకోవాలండి. దీన్ని ఇప్పుడు 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూసుకుందామండి. 3 విజిల్స్ వస్తే చాలండి. సిమ్లో పెట్టుకుని 3 విజిల్స్ రావాలి. ఇప్పుడు ఇందులో చూసారా, ఇలా ఉడికిపోయింది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు, కారం, రసం, చింతపండు రసం వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి ఈ పులుసును ఉడికించుకోవాలి. ఒక పావు గంట ఉడికించుకోవాలండి హైలో పెట్టి. బెల్లం మాత్రం మనకిష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఆ పప్పు పులుసుకి తాలింపు వేసుకుందామండి. దానికోసం నేను చిన్న కడాయిలో ఆయిల్ పోసుకున్నాను. అది కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, ముందుగా ఆవాలు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. అవి చిటపటలాడే వరకు వేగిన తర్వాత మిగతా వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవి కొద్దిగా వేపుకుందాం. మామూలు పప్పుకి పప్పుచారుకి ఎలా తాలింపు వేసుకుంటామో అదేలా వేసుకోవాలండి తాలింపు. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఈ ప్లేస్లో ఇంగువ వేసుకోవచ్చండి. ఇది కొద్దిగా వేగింది కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం.
కరివేపాకు. వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఇందులో వేసుకుందాం. ఇంతేనండి, పప్పు పులుసు రెడీ. శనగపప్పు పప్పు పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో కర్రీస్ అవి ఏమీ లేనప్పుడు, పప్పులు పప్పుచారు బోర్ కొట్టినప్పుడు ఇలా ట్రై చేయండి శనగపప్పుతో. ఇది మా నాయనమ్మ నేర్పించిన రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అందరూ ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.